నేను నా భార్య అంటుంటుందండి, బ్రతికితే ఒక్కరోజైనా సరే RamojiRao గారిలా బతకాలి మనిషి అన్నవాడు అని. సో అటువంటి RamojiRao ని కలవడానికి వెళ్ళినప్పుడు మీరు ఆస్కార్ తీసుకురండి ఇంటికి అని ఆయన అంటే అంటే నేను ఆశ్చర్యపోయాను. RamojiRao గారు ఆస్కార్కి ఇంత వాల్యూ ఇస్తున్నారా అంటే డెఫినెట్గా దాంట్లో వాల్యూ ఉందన్నమాట, అది ఎలాగైనా తీసుకురావాలి అనే ఒక టెన్షన్ బయలుదేరిందండి. చంద్రబోస్ గారు చెప్పినట్టు లాస్ట్ ఫార్టీ ఫైవ్ సెకండ్స్లో, లాస్ట్ వన్ మినిట్లో అది అనౌన్స్ చేసే ముందర ఎవరి కోసం కాకపోయినా ఆయన కోసం నేను ఇది నాకు రావాలి అని ఒక ఫింగర్స్ క్రాస్ అంటారు చూడండి, అట్లా నేను ఆ స్టేట్లో ఉన్నాను. అది వచ్చింది. వచ్చిన తర్వాత ఇంకా మామూలేనండి. ఇంకా ఒకసారి ఒకసారి ఎవరెస్ట్ శిఖరం ఎక్కిన తర్వాత ఇక ఎటువంటి పరిస్థితిలో ఆ పరిస్థితిలో ఉన్నాను.